మళ్ళీ ఫ్రంట్లో కూడా డౌట్ అడిగారు. ఆ ఫ్రంట్ కూడా నేను కట్ చేస్తున్నాను డౌట్ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఫ్రంట్ పైకి ఎక్కేస్తుంది, ఫ్రంట్ పార్ట్లో కింద పైకి ఎక్కేస్తుంది. అది ఎంత కట్ చేయాలి, ఎంత దిగువ భాగం పెట్టాలి అంటే అని అడిగారు. అది కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను, చక్కగా వినండి, అర్థమయ్యేలా చెప్తున్నానమ్మా, వినండి, ఓకేనా? ఇదిగోమ్మా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తెచ్చి దీని మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడి నుంచి మీకు మనం ఎంత కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి, అంటే 2 ఇంచెస్, ఒక 3 ఇంచెస్, 2.5 ఇంచ్ వరకు ఫోల్డ్ చేసుకుని ఉంచుకోవాలి ఇక్కడ ఇలా, అంతే. ఇంత ఫోల్డ్ చేసుకోవాలి మనం. అలా పెట్టేసి వాళ్ళు ఇలా చేస్తున్నారు కదా, అది ఎవరో ఇష్టం వాళ్ళది. నేనైతే నేను కట్ చేసే విధానం ఇలా కట్ చేస్తున్నాను కనుక మీకు చూపిస్తున్నాను, ఓకేనమ్మా? ఇప్పుడు ఫ్రంట్ కూడా 5 నుంచి 5.5, 6 అంటారు కదా, అలా కాకుండా ఎవరైతే బ్లౌజు తొడుగుతున్నారో ఆ బ్లౌజు ఎంతవరకు వచ్చిందనేది చూసుకోండి. ఇప్పుడు ఇలా చూసుకోవాలంటే తెలియదు, కొలతలు తెలియదు. ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేస్తే మీకు మంచిగా మెజర్మెంట్స్ వస్తాయి మీకు. ఇప్పుడు ఫ్రంట్ పొడుగు ఎంత వచ్చింది అనేది చూసుకోండి ఫస్ట్. ఇక్కడికి నాకు 14, ఓకే సరిపోయింది. ఇప్పుడు నెక్ మార్చేద్దాం. ఇప్పుడు ఉక్సులు పట్టిన బట్టి పెట్టుకుని నెక్ మార్క్ చేసుకోవాలి. అది కూడా అడిగారు, నెక్కను బట్టి పెట్టాలి, ఎలా పెట్టాలి. లెంత్ని బట్టి అందరికీ ఫాలో అవ్వద్దమ్మా, ఎందుకంటే కొలతలు తీసుకున్న మెజర్మెంట్ తీసుకున్నాం అనుకో, ఆ మెజర్మెంట్స్ తీసుకుంటే కనుక మనం అలా ఫాలో అవ్వచ్చు. 5.5 6 అనేది నాది బ్యాక్ ఫ్రంట్ ఒకటే వచ్చింది, నాకు రెండు ఒకటే వచ్చినాయి. ఇక్కడ నుంచి 1 ఇంచి 1.5 ఇంచ్ పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే నేను డాట్ మధ్యలో లా వేస్తాను, మన మధ్యలో సెంటర్ డాట్ లా వేస్తాను. 1.5 ఇంచ్ పెడుతున్నాను, ఓకే 1.5 ఇంచ్, లేదంటే 1 ఇంచ్ సరిపోద్దమ్మా. నేను మధ్యలో సెంటర్ డాట్ లా వేస్తాను. తర్వాత ఇక్కడిది ఈ సైడ్ షేప్ మార్క్ ఉంది కదా, ఇది ఇక్కడ నుంచి కింద దానికి హాఫ్ ఇంచ్ కిందకి, అంతే. తర్వాత ఫ్రంట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి కూడా చూసేసుకోండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. మాటి మాటికి చూడక్కర్లేదు. 11.5 ప్లస్ 14 లాగితే 14.5 వచ్చేస్తుంది, కానీ 14 అమ్మ, ఇది సాగిపోయింది. 14 నాకు లెంత్, పైనుంచి 14. ఆ తర్వాత మార్కు అక్కడ తర్వాత పెట్టుకోవచ్చు. ఈ 3 మార్కులు కలిపేసుకోవాలి. తర్వాత ఎవరికైతే దిగిపోతుందని అంటున్నారో వాళ్ళకు నేను ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లు పైకి ఎక్కుతుంది అంటున్నారు. అది పైకి ఎక్కుతుంది అంటే ఇక్కడ ఈ భాగంలో నుంచి మీరు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దించుకోండి అమ్మా, అంతే. ఇది దించండి ఇట్లాగా.
దించుకోండి ఒక హాఫ్ ఇంచ్ రౌండ్ షేప్ చేయండి. షేప్ రౌండ్ చేసినప్పుడు అది ఏమవుతుందంటే చెస్ట్ భాగంలో చక్కగా డౌన్ అవి కరెక్ట్ కూర్చుంటుంది మీకు. ఇది ఇప్పుడు నాకు ఇది సరిపోద్ది, నాకు 14 కరెక్ట్ సరిపోద్ది, నాకు కరెక్ట్ కూర్చుంటుంది. మీకు ఇంతకుముందు నా బ్లౌజ్ చూపించాను, మీరు చూసారంటే ఫ్రంట్ పార్ట్ మనం చూపించలేం కాబట్టి అంతే. ఇప్పుడు ఈ చంకలు అవన్నీ మామూలే, ఇది కూడా అంతేనమ్మా. మన ఫ్రంట్ నెక్ తోటి back neck, back neck front same ఉంటుంది నాకు, అంతే. ఇప్పుడు ఈ చంకలు కూడా అంతే, అంతే అయిపోయింది. కట్ చేసుకోవడమే. నాది మర్చిపోయాను, ఇది స్ట్రైట్ కటింగ్ అమ్మా, ఎందుకంటే నాది నిలువు కటింగ్, నాది క్రాస్ కటింగ్ అయితే అస్సలు కాదు, స్ట్రైట్ కటింగ్ నాది. ఈ స్ట్రైట్ కటింగ్ కూడా చూడండి మీరు. అది నేను ఎప్పుడు క్రాస్ కటింగ్ వాడను, ఇది స్ట్రైట్ కటింగ్. ఓకే, ఇక్కడ కొంచెం మనం ఎక్స్ట్రా వదులుకోవాలి. అది ఎందుకు వదులుకున్నాను అనేది ఆ రీజన్ చెప్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు ఈ కిందది మీకు డౌన్ చేసుకోవాలని చెప్పడం కోసం ఈ మార్కింగ్ కొట్టాను. ఇది నాది కరెక్ట్ మార్కింగ్, పైది నేను పైదానికి చేసేస్తాను అంతే. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పార్ట్ తెచ్చుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టేద్దాం. ఇది ఎందుకు పైనే పెట్టి కట్ చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం బ్యాక్ పార్ట్ పెడితేనే కానీ ఫ్రంట్ పార్ట్ క్లారిటీ రాదు కాబట్టి పెట్టాము అంతే. ఇక్కడ సేమ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం నెక్ దగ్గర షేప్ తీసుకోవాలి, ఎందుకంటే చక్కగా రౌండ్ రావాలి కనుక కొద్దిగా షేప్ తీసుకున్నాం అంతే. ఇప్పుడు దీనికి నాది ఫ్రంట్ పార్టు, ప్రతి ఒక్కళ్ళ బ్లౌజ్ కూడా ఫ్రంట్ పార్ట్ కొలుసుకోండి అమ్మ. టైట్ వచ్చేస్తుంది, ఎందుకు వచ్చేస్తుంది, ఉక్సులు పట్టి పెట్టినప్పుడు పట్టేస్తుంది, బాగా పట్టేస్తుంది అని అడుగుతున్నారు. మీరు ఫ్రంట్ వాళ్ళకి చెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు ఏం చేయాలంటే లూజ్ పెట్టుకోండి, ఫ్రంట్ బ్యాక్ తగ్గించుకోండి, ఫ్రంట్ పెంచుకోండి. రౌండ్ కొలత చుట్టుకొలత అంతే ఉంటుంది, బ్యాక్ తగ్గించుకోండి, ఫ్రంట్ పెంచుకోండి. ఇదిగోమ్మా నాది 10 అంటే నాకు ఫ్రంట్ ఎంత 20 వచ్చింది మీకు, అంటే 20 వచ్చింది. నాకు బ్యాక్ ఎంత వచ్చింది 21 వచ్చింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి మెజర్మెంట్స్. ఇదిగోమ్మా ఇక్కడ ఖర్చు వదిలి పెట్టాను, ప్లస్ ఇక్కడ కొంచెం డాట్ ఖర్చు వదులుతాం మనం అంతే, ఎందుకంటే ఈ సెంటర్ డాట్ కోసం. ఇప్పుడు మొత్తం టోటల్గా ఎంత వస్తుంది మనకి 10 రావాలి. ఇక్కడ నుంచి డాట్ వేయగా సరిపోద్ది. అప్పుడు మనకు ఖర్చు ఉందా ఇక్కడ 1.5 కరెక్ట్ సరిపోయింది అంతే. తర్వాత అది కాట్లు పెడతాను. ఈ డాట్ కూడా అడిగారు, డాట్లు ఎలా వేసుకోవాలి అని, డాట్లు ఎంత వేసుకోవాలి, ఎంత చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంత వేసుకోవాలి అని ఒకసారి అది కూడా క్లారిటీగా వీడియో తీస్తాను మీకు. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి నాకు 3 అంటే ఇది కొలుసుకోకపోయినా పర్వాలేదు, ఇక్కడ కరెక్ట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది 4, ఇది 4 కన్ఫర్మ్ చేసుకోండి చాలు. అక్కడే స్ట్రైట్గా గీసుకోవచ్చు. ఖర్చు వదులుకోండి 4, పైనుంచి ఎంత 11.5. నేను 11 పెట్టేస్తున్నాను, ఎందుకంటే అది కొంచెం డాటు పొడుగు తగ్గిపోయింది. 11.5 పెడుతున్నాను.
అంతే. 11 11 అండ్ 14 కరెక్ట్ సరిపోయింది. చూసుకోండి. ఇప్పుడు మన స్కేల్ తోటి మార్జిన్ గీసేద్దాం. ఇది స్ట్రైట్గా డ్రాయింగ్ కొట్టేస్తాం. డాట్ వెడల్పు ఎంత వేయాలో దానికి ఒక కాటు, అంతే. నా అలవాటు ఇదమ్మా, నేను అలవాటు ప్రకారం నేను మీకు చెప్తున్నాను. నన్ను అడిగారు కనుక నేను మీకు అంతే. ఇది కూడా అంతే, సెంటర్. తర్వాత ఇది షేపు హాఫ్ ఇంచ్ అయినా రావాలమ్మా, ఎందుకంటే ఇది అసలైంది అడిగారు. ఇది ముడతలు ఎందుకు వస్తున్నాయి, హ్యాండ్ చంకకి తీసిన లోతు, ఈ లోతు ముఖ్యమైనది జాకెట్కి, అది దానివల్లనే ముడతలు వస్తాయి. ఈ లూజులు సరిగ్గా లేకపోతే లాగేసుకుంటాయి. ప్రతి ఒక్క స్ట్రక్చర్ని బట్టి మనం జాకెట్ తయారు చేయాలి. అందరికీ ఒకే కొలతల మీద వెళ్ళకూడదు, ఒకే మెజర్మెంట్స్ మీద అస్సలు ఫాలో అవ్వకూడదు గుడ్డి నమ్మకంతో. మనం ఎప్పుడు ఒకేలాగా ఒకే మెజర్మెంట్స్ అందరికీ సెట్ కావు, ఎందుకంటే అందరి బాడీ మెజర్మెంట్స్ స్ట్రక్చర్ ఒకలా ఉండదు కనుక. ఇప్పుడు అది అయిపోయింది. సెంటర్ కాట్ పెట్టేశాను, దీనికి సెంటర్ చూసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్కి ఇక్కడ మార్క్ చేశాను, అక్కడ కాట్ పెట్టేసుకో, అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, చెప్తాను. కాకపోతే నేను జాకెట్లు చూసుకోవాలి మళ్ళీ. ఇది నా జాకెట్, ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుందాం, అంతే అంతే. ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి డాట్స్ అన్నీ వేసుకోవాలి, అంతే. ఇది సైడ్ కొంచెం షేప్ కొంచెం తీసుకోవాలమ్మా, ఎందుకంటే జాకెట్ పైకి ఇది మొత్తం నడుము దగ్గర ఫోల్డింగ్ అయిపోకుండా ఉండడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పీస్ తీసేస్తాం అంతే మనం. అయిపోయింది. కరెక్ట్గా పెట్టుకోండి, సెట్ చేసుకోండి. ఇప్పుడు మనకి శాంపిల్ బ్లౌజ్ ఉంది కదా, ఈ శాంపిల్ బ్లౌజ్ నుంచి మనం ఇది దీని మీద పెట్టుకొని కొంచెం పైకి పెట్టుకోవాలంటే హాఫ్ ఇంచ్ ఖర్చు ఎంతకు పెడుతున్నాం మనం అంతే, అంతకంటే ఎక్కువ అక్కర్లా. ఇక్కడ మన సైడ్ ఖర్చు కొంచెం కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి, ఇది ఒక హాఫ్ ఇంచి, అలాగే ఇది పైకి ఒక హాఫ్ ఇంచి, అంతే. ఇప్పుడు ఇది ఇక్కడ అంతే. ఇది కూడా మీకు చెప్తాను. ఇది పైకి ఎక్కుతుందన్నారు, బ్యాండీస్ ఎలా తీసుకోవాలో షేప్ అది కూడా చెప్తాను మీకు, మీకు అర్థమయ్యేలా చెప్తాను. అంతేమ్మా. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇది ఇక్కడ చక్కగా రౌండ్ షేప్ వస్తుంది అనమాట, అంతే. ఇది ఇలా కట్ చేసేసాక తీసే, ఇంకా అలా వదిలేయద్దు, కరెక్ట్గా షేప్ కట్ చేసుకోండి. కరెక్ట్ కట్ చేసుకోండి. అయిపోయింది అయిపోయింది అన్నట్టు ఫాస్ట్ అయిపోవద్దు, చక్కగా కట్ చేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ సరిగ్గా వచ్చిందా లేదా చూసుకోండి, కరెక్ట్గా వచ్చినాయా లేదా, కొలతలు సెంటర్ కరెక్ట్గా వచ్చిందా లేదా, సైడ్ కరెక్ట్గా వచ్చిందా లేదా. ఓకే, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కొలతలు సరిపోయిందా లేదా సైడ్ చూసుకోండి. ఓకేనా? ఇదిగోమ్మ అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. మనం ఆ జాయింట్లు చేస్తే కరెక్ట్గా సరిపోతుంది లెవెల్. ఇది కూడా ఎలా అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకే సరిపోయింది. అలా చూసుకోండి అంతే. జాకెట్ జాకెట్కి మీకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనమాట, అంటే ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. అలాగే ఒక జాకెట్ కట్ చేసిన వెంటనే మనకి వచ్చేయాలి అనుకోకూడదు. ఇది కరెక్ట్గా డౌన్ చేసుకోవాలని చెప్పాను కదా, పైకి ఎవరైతే ఎక్కుతుందన్నారో వాళ్ళకి డౌన్ చేసుకోవాలి కాబట్టి అలాగే ఇది కూడా డౌన్ చేసుకోవాలమ్మా. సైడ్ అంతే ఉంచండి, ఫ్రంట్ అంతే ఉంచండి. ఇక్కడ మాత్రం ఇవి ఇలా రావాలి. ఈ బ్యాండీస్ బెల్టు ఎప్పుడు కూడా వెడల్పు తగ్గిపోవాలి. ఇది తగ్గిపోతే కరెక్ట్గా ఇది పెరుగుతుంది, ఇది తగ్గుతుంది. ఈ రెండు కలిపి కూర్చుంటే కరెక్ట్గా చెస్ట్ భాగానికి వెళ్ళి కూర్చుంటాయి. అది మాత్రం మీరు ఫాలో అవ్వండి. నాకైతే ఇది సెట్ అవుతుంది కాబట్టి మీకు నేను చూపించాను, మీకు డౌట్లు కూడా క్లారిటీ చేశాను మీకు. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇలాగే చేసుకోండి. సరే, ఓకే అమ్మా, బాయ్ అమ్మా. ఇంకా.